Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని RTC బస్టాండ్ అవుట్ గేట్కి ఎదురుగా శుక్రవారం TSR గ్రాండ్ ఇన్ లాడ్జీని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కమలాపురం వైఎస్ఆర్సీపీ నాయకులు సాయినాథ్ శర్మ, కాంట్రాక్టర్లు పెద్దిరెడ్డి రామమోహన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, డాక్టర్ శ్రీధర్ రెడ్డి తదితరులు హాజరై యజమాని సుధాకర్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ నాయకులు సాయినాథ్ శర్మ, TSR గ్రాండ్ ఇన్ లాడ్జి యజమాని సుధాకర్ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
మా ఆత్మీయులు సుధాకర్ రెడ్డి గారు, వారి కుమారుడు సుకుమార్ రెడ్డి గారు సొంతంగా జీవించాలి, ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు ఆధారపడకుండా, ఇతరుల మీద ఆధారపడకుండా తామే స్వశక్తితో జీవించాలి, 10 మందికి ఉపాధి కల్పించాలి, తమ ద్వారా 10 మంది జీవించాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో, సత్సంకల్పంతో ఈ యొక్క బిజినెస్లోకి దిగి మంచి ఉన్నతంగా ఇప్పుడు కడపలో సెకండ్ బ్రాంచ్గా ప్రారంభించి ఉన్నతంగా తీర్చిదిద్దే విధంగా ఇక్కడ వచ్చేటువంటి లాడ్జిలో దిగేటువంటి కస్టమర్స్కి అందరికీ కూడా సౌకర్యవంతమైనటువంటి విధానంగా ఈ లాడ్జిని తీర్చిదిద్దే విధంగా వారికి అనుభవం ఉంది. ఆ అనుభవాన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తున్నారు. మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానానికి TSR brand ఎదగాలని మీ అందరి తరఫున కూడా నేను కోరుకుంటున్నా, భగవంతుని కూడా ప్రార్థిస్తున్నా.
RTC అవుట్ గేట్ ఎదురుగా TSR గ్రాండ్ ఇన్ అనే కొత్త ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి శ్రీ సాయినాథ్ శర్మ గారికి, రామ్మోహన్ రెడ్డి గారికి మరియు మధుసూదన్ రెడ్డి గారు, శ్రీనివాస రెడ్డి గారు అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. మేము ఈ లాడ్జ్ ఫీల్డ్లో మనం సొంతంగా ఈ ఒక 4 సంవత్సరాల క్రితం DRR LODGE అని స్థాపించడం జరిగింది. అది ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అందరి అభిమానాలతో, అందరి యొక్క ఆత్మీయతతో మేము ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఈరోజు కొత్తగా ప్రారంభిస్తున్న TSR గ్రాండ్ ఇన్ అనే మా సొంత పేరుతో ఈరోజు స్థాపించడం జరుగుతుంది, ప్రారంభించడం జరుగుతుంది. కావున అన్ని విధాలుగా కస్టమర్స్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక హాట్ వాటర్ అయితేనేమి, టీవీని అయితేనేమి, సర్వీస్ అయితేనేమి, లిఫ్ట్, పవర్ కట్ అయినా కూడా జనరేటర్ సహాయంతో కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని విధాలా వాళ్ళకు సహకారం అందించడానికి మా శాశ్వత ప్రయత్నం చేస్తూ మా యొక్క వ్యాపారానికి అందరూ కూడా సహకరించి మంచిగా మనకు ఉపయోగపడాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.